ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి ధన్యవాదాలు. అదేవిధంగా దసరా పండుగ శుభాకాంక్షలు. మన ఛానల్ నందు కేవలం జెన్యూన్ కంటెంట్ మాత్రమే రావడం జరుగుతుంది, గమనించగలరు. పెన్షనర్స్కి సంబంధించి జీవో విడుదల కావడం అయితే జరిగింది. సో 18 మొత్తం చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, ఫెస్టివల్ జాక్పాట్ అని చెప్పి పెన్షనర్స్కి సంబంధించి మనకి అదిరిపోయే శుభవార్తను అందిస్తూ మనకి జీవో విడుదల కావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, 2025 మార్చి 31 నాటికి ఉద్యోగంలో ఉన్నవారు మాత్రమే బోనస్కు అర్హులు. అదేవిధంగా పదవీ విరమణ చేసిన వారందరికీ కూడా మనకి ఈ బోనస్ను ప్రకటిస్తూ ప్రభుత్వం మనకి ఫెస్టివల్ జాక్పాట్ని అయితే అందించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, సెప్టెంబర్ 29న విడుదలైన జీవో ఉత్తర్వుల ప్రకారం మనకి ముఖ్యంగా ఉద్యోగి సగటు జీతం ఆధారంగా మనకి బోనస్ను నిర్ణయించడమే జరిగింది. ముఖ్యంగా 7,000 రూపాయలు జీతం ఉన్న ఒక ఉద్యోగికి దాదాపుగా మనకి 6,907 రూపాయలు మనకి బోనస్గా ప్రకటిస్తూ, ముఖ్యంగా దసరా, దీపావళి రెండు పండుగలకి బోనస్ను ప్రకటిస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో ఈ యొక్క అమౌంట్ మనకి పదవీ విరమణ చేసినటువంటి పెన్షనర్స్కి, అదేవిధంగా ఉద్యోగుల అకౌంట్లో అయితే జమ కానుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం, విరామం లేకుండా పనిచేసే తాత్కాలిక ఉద్యోగులు కూడా మనకి ఈ బోనస్కి అర్హులని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడమే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching. Next date all.